Hi, hello. చాలా రోజుల తర్వాత లైవ్ పెట్టాను. లైవ్కి వచ్చా. లైవ్ రావాలంటే భయంగా ఉంది. ప్లీజ్ ఎవరైనా లైవ్లో ఉంటే కనుక ప్లీజ్ లైక్ ఇవ్వండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Hi, hello. Hi అండి. హాయ్, హలో, నమస్తే. ఎవరైనా లైవ్లో ఉంటే ప్లీజ్ లైక్ నొక్కండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా రోజుల తర్వాత హాయ్ అండి. నా పేరు స్వాతి అండి. మాది Palnadu foods and Vlogs అండి ఛానల్. ప్లీజ్ ఎవరైనా లైవ్లో ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మంచిగా ఇవ్వండి కామెంటు. అడగండి, మీరు ఏదైనా మంచి మంచిగా అడగండి. ఎవరు లేరా లైవ్లో? హాయ్ ఫ్రెండ్స్, ఎవరు లేరా? హాయ్ అండి. లైవ్కి ఎవరైనా వస్తే ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. 11 మంది ఉన్నారు లైవ్లో. ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో. 34 నెంబర్స్. ప్లీజ్ అండి. Hi, hello.
హాయ్ అండి. ప్లీజ్ లైక్ చేయండి. 34 నెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ లైక్ చేయండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇవ్వండి. హాయ్ అండి. హాయ్ అండి. ఏం మాట్లాడాలో ఏం అర్థం కావట్లా. లైవ్ ఎప్పుడు చేయలేదు. లైవ్ కొత్తగా స్టార్ట్ చేశా. బుర్రకెక్కున్నట్టుంది. హాయ్ అండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే మంచి కామెంట్ పెట్టండి. లైవ్లో ఎవరు లేరా? 11 నెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేయండి. అందరూ భోజనం చేశారా? టిఫిన్ చేశారా? సుమనుస వందిత సుందరి మాద చంద్ర సహోదరి హేమమయే మునిగణ వందిత మోక్షప్రదాయ మంజుల భాషిని వేదనుతే పంకజవాసిని దేవసపూజి సద్గుణవర్షిణి శాంతియుతే జయ జయ హే మధుసూదన కామి గజలక్ష్మి రూపేణ పాలయ మాం శ్రీ గజలక్ష్మి. నమస్తే మహామాయే శ్రీపీఠే శంకుచక్రపదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసురభయంకరి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి వరలక్ష్మి, వచ్చెను తల్లి మహాలక్ష్మి.
కాళ్లకు గజ్జెలు కట్టింది, మెడలో హారం వేసింది, పిలిచిన వెంటనే వచ్చింది, అడిగిన వరములు ఇచ్చింది. ధనమును ఇచ్చిన ధనలక్ష్మి, ధాన్యములిచ్చిన ధాన్యలక్ష్మి, సంతానమిచ్చిన సంతానలక్ష్మి, అందరూ చేరి రండి, రంగులు పూలు తేరండి, దేవికి అర్పణ చేయండి, దేవి రూపము చూడండి. ప్లీజ్ నా పాట కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. పూలు పండ్లు తేరండి, దేవికి అర్పణ చేయండి, దేవి రూపము చూడండి, అమ్మలగన్న మాయమ్మ. పాలాభిషేకం దేవికి, పంచామృతము దేవికి, కన్నుల పండుగ మనకేలే, జన్మ తరించుట మనకేలే. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి వరలక్ష్మి, వచ్చెను తల్లి మహాలక్ష్మి. రంగులు పూలు తేరండి, దేవికి అర్పణ చేయండి, దేవి రూపము చూడండి, దేవి రూపము చూడండి, అమ్మలగన్న మాయమ్మ. వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి జై. ప్లీజ్ మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళు మంచి కామెంట్ ఇవ్వండి. శ్రీ మహేశ్వరి వాసవి నగరేశ్వరి పరమేశ్వరి కామితార్థములిచ్చి బ్రోవు కన్యకా పరమేశ్వరి. శ్రీ మహేశ్వరి వాసవి నగరేశ్వరి పరమేశ్వరి కామితార్థములిచ్చి బ్రోవు కన్యకా పరమేశ్వరి. దేవదేవి మహేశ్వరి జగదీశ్వరి భువనేశ్వరి కావమేమము ఎల్లవేళ కన్యకా పరమేశ్వరి. శ్రీ మహేశ్వరి వాసవి నగరేశ్వరి పరమేశ్వరి కామితార్థములిచ్చి బ్రోవు కన్యకా పరమేశ్వరి.
శిష్టరక్షణ దుష్ట శిక్ష చేసి నీ పదభక్తులం కష్టములు తొలగించి బ్రోవు కన్యకా పరమేశ్వరి. శ్రీ మహేశ్వరి వాసవి నగరేశ్వరి పరమేశ్వరి కామితార్థములిచ్చి బ్రోవు కన్యకా పరమేశ్వరి.